స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గౌరవ పెద్దల చేతుల మీదుగా రావు నాగవరమ్మ యజమానికి చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగానే గౌరవ పెద్దలు, యువకుడు, ఉత్సాహవంతుడు, గౌరవనీయులు పెద్దలు, పైపాడు వాస్తవ్యులు రవిరెడ్డి గారు ఇక్కడ మరియు ఈ యొక్క రైతు సభ చేసినటువంటి గోసాయి చేతుల మీదుగా ఈ యజమానికి సన్మానం చేయవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. దయచేసి.
కూడా రంగులం లాగితే 5,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. మరి భాస్కర్ రెడ్డి గారు, అంతంపల్లి వాస్తవులు, నెట్ క్యాష్ అండి, క్యాష్ కూడా ఇచ్చాడు.
ఒంగోలు జాతి పశు ప్రేమికుడు, ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి గౌరవ కొత్తపల్లి మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల చేతి మీదుగా వరదరాజుల వెంకటేశ్వర గారు మరియు పైపాడు వాస్తవ రెడ్డి గారి చేత బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి వరా. Okay, right, thank you. సహకరించాలా?